निर्णय। गोल्डिंग, गोल्डिंग। मालूम? सिंह जनरल राइट टाइम आएगा किमला ले मालूम हो अंत जैसा हो कोनी ट्रीस पुनर लेते कोनी इंस ट्रीस पुनर लेते जैस

చిరంజీవినైన నా బిడ్డలందరికీ నా హృదయపూర్తమైనటువంటి శుభాషిషులు ఈ స్కూల్ ఉపాధ్యాయ బృందానికి ఉపాధ్యాయుల బృందానికి నా హృదయపూర్వక నమస్కారాలు అడ్మిషన్స్ గారికి ప్రత్యేకమైనటువంటి ప్రసారి ఈ స్కూల్ నుంచి వచ్చిన ప్రతిసారి నాకు చాలాసార్లు వచ్చినప్పటికీ నేను వచ్చిన ప్రతిసారి ప్రత్యేకమైనటువంటి సంతోషం అను గురించి నాకు అంతానే ఉంటుంది వచ్చిన ప్రతిసారి ఇప్పుడే మీ ప్రిన్సిపల్ గారు మాట చెప్పినారు లాస్ట్ టైం ఆయన ఉండేప్పుడు ఇక్కడ ఫిబ్రవరి పన్నెండో తారీఖున ఇక్కడ గుజరావు మీరు పిల్లలతో కలిసి ఫోన్ చేస్తారు ఈసారి ఫిబ్రవరి పన్నెండు ఇక్కడికే రావాలని చెప్పి వాళ్ళను కోరడం జరిగింది మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ ఉన్నా ఫిబ్రవరి పన్నెండో తారీఖున ఇక్కడే ఒక అర్థ రోజు నుండి నా భార్య నా కార్యంతో నా బిడ్డలతోనూ కలిసి వచ్చి ఇంతమంది ఈ బిడ్డలతో కలిసి చాలా సంతోషమైన సమయాన్ని గడపాలని చెప్పి నిర్ణయించుకునేందుకు చాలా సంతోషపడతా ఉన్నాను నేను ముఖ్యంగా మీ అభివృద్ధి కోసం ఉపాధ్యాయులందరూ ఎంతో కష్టపడతా ఉన్నారు క్రమశిక్షణతో మీకు విద్యను బోధించడమే కాకుండా నైతిక విలువలతో ఎంత గొప్పగా ఒక స్త్రీ జీవించాలనో అటువంటి విద్యా మీకు నేర్పిస్తానని చెప్పి నేను విశ్వసిస్తూ ఉన్నాను మీరు కూడా చదువుకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో ఒక ఆడపిల్ల ఎలా ఉండాలో ఒక భారతదేశ స్త్రీ ఎలా ఉండాలో దానికి తగ్గట్టుగానే మీరు నడుచుకోవాలని చెప్పి నా కోరిక మనం కల ఎత్తుకొని ఉండాలి అంటే ఎప్పుడు మనం తప్పుడు చేయకూడదు చదువుకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో నైతిక విలువలకు కూడా మీరు అంతే ప్రాధాన్యత క్రమశిక్షణతో ఉండిన జీవితాన్ని నైతిక విలువలతో ఉండిన జీవితాన్ని విద్యతో ఉండిన జీవితాన్ని పొందగలిగితే నీ జీవితం మరింత ప్రకాశవంతమవుతుంది ఎంత చదువు ఉన్నప్పటికీ నైతికత లేకపోతే సంస్కారం లేకపోతే ఆ చదువు నిలబటం నీ చదువునికి బిడ్డ తేవాలి అంటే నీ చదువుని వ్యక్తిత్వాన్ని ప్రకాశింపజేయాలి అంటే నీ చదువుతోడు నీ నైతిక విలువలు సంస్కారం చాలా అవసరం మానవత్వాన్ని మించినటువంటి మహోన్నతమైన సంపద మరొకరు లేదు బిడ్డల ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోండి సంపద గొప్పది సంపద కంటే జ్ఞానం గొప్పది జ్ఞానం కంటే మానవత్వం గొప్పది ఈ మానవత్వాన్ని మించిన మనకు గొప్పటి ఈ సృష్టిలోనే లేదు అందుకే నా బిడ్డలతో సమానమైన మిమ్మల్ని అందరికీ కూడా మీ తండ్రిలాగా భావించి మీకు చెప్తా ఉన్నా మంచి చదువులు చదువుతో పాటు సంస్కారాన్ని అన్నింటికి మించిన మంచి హృదయాన్ని ఏర్పాటు చేసుకోండి మానవతా విలువలతో కూడిన జీవితాన్ని గడపండి మీ హృదయంలో కరుణ జాలి దయ అహింస ప్రేమ ఈ ఐదు లక్షణాలు మీకుండా నా పిల్లలకి ఐదు లక్షణాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ ఎప్పుడైతే మీరు మంచి చదువును అభ్యసిస్తారో ఎప్పుడైతే మీరు నైతిక విలువలతో జీవిస్తారో ఈ సమాజం మిమ్మల్ని గొప్పగా గుర్తిస్తుంది గొప్పగా గౌరవిస్తుంది మీ జీవితం కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది ఒక్క పది సంవత్సరాలు మీరు కష్టపడితే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు మీకు వయసు వచ్చేంత వరకు విద్య పట్ల క్రమశిక్షణ పట్ల మీరు దృష్టి పెట్టగలిగితే మీ అధ్యాపం యొక్క ఆలోచన విధానానికి అనుకూలంగా మీరు నడుచుకోగలిగితే తగ్గిన మీ జీవితం అంతా కూడా అరవై సంవత్సరాలు గొప్పగా జీవించగలుగుతారు ఈ బాల్యమైన దశలో ఈ విద్యార్థి దశలో మీరు చదువు పట్ల అనాసక్తిని చూపించిన అనైతికమైనటువంటి ఆలోచనతో మీరు కాలం వెళ్ళబుచ్చిన ఈ పది సంవత్సరాల తర్వాత ఈ జీవితం అంతా మీరు బాధపడాల్సిన పరిస్థితి గౌరవ మర్యాదలకు కీర్తి ప్రతిష్టలకు సుఖమైన జీవితానికి మనం దూరంగా వాల్సిన పరిస్థితి వస్తుంది అట్టి పరిస్థితి మనకు రాకుంటూ పేదరికమైన కుటుంబంలో వచ్చిన మనకు ఏకైక ఆయుధం మన దగ్గర డబ్బు లేదు మన దగ్గర రాజకీయ పలుకుబడి లేదు మన దగ్గర మరొకటి ఏమీ లేదు మనకున్నదల్లా ఒక్కటే పేదరికంలో జన్మించిన మనకు మన ఆయుధం చదివే చదివేమిన ఆయుధం ఆ ఆయుధంతోనే ఈ ప్రపంచాన్ని జయించగలిగినటువంటి శక్తి పరుడుగా మీరు తయారైతారు ఇది మీరు బాగా గమనించమని మీ లాంటి ఆ మాటను మీ గుండెలలో పదిలంగా దాచుకుంటారని చదువుకు ప్రాధాన్యత ఇస్తూ భారతీయ స్త్రీకి ప్రతిబింబంలాగా మీరు నా బిడ్డలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా నేను ఫిబ్రవరి పన్నెండో తారీఖున ఇక్కడికి రావడం మీ అందరితో సంతోషంగా మీ అందరితో సంతోషంగా ఇక్కడే ఫోన్ చేసి మధ్యాహ్నం వరకు మీ దగ్గరికి వచ్చినప్పటిలో ప్రసారి ఒక పది నిమిషాలు ఉండాలనో బయట వేరే కార్యక్రమాలు ఉండడం రాజకీయంగా ప్రజాసేవలో నిమగ్నమై ఉండడం ఒక అరగంట ఉండాలనో ఒక గంట కాలమను ఇక్కడికి వస్తా ఇక్కడికి వచ్చిన తర్వాత బయట ప్రపంచంలో నాకుండే షెడ్యూల్ అంతా కూడా నేను మర్చిపోతా మర్చిపోయి మీ ముఖాలు చూసిన తర్వాత చంద్రబింబం లాంటి మీ ముఖాలు మీ తలపైను నల్లని కుడులు అందులో ఆ తెల్లటి ఆ వర్ణం చూస్తే ఎంత అందం ఉంది ఇక్కడ చూస్తే తెలుస్తుంది అంత అందం ఉంది మీ ముఖాలు చూసినప్పుడు మీ చిరునవ్వులు చూసినప్పుడు ఆత్మీయతో కూడిన మీ బలకరింపు చూసినప్పుడు ఇక్కడి నుంచి పోవాలనిపించడం కూడా నాకు అనిపించదు మీతోనే ఉండిపోవాలనిపిస్తుంది కాబట్టి పన్నెండో తారీఖున మీ అందరితోనే పూర్తిగా ఒక రోజు ఇక్కడే ఉండడానికి నిర్ణయించుకోవడం వచ్చి మీతోనే కలుపుతారు అదే విధంగా ఈ స్కూల్ కు సంబంధించి ముఖ్యంగా ప్రధానమైన సమస్యగా చెప్పింది మేడం ఒకటి శానిటేషన్ విభాగానికి సంబంధించి పైప్ లైన్ వర్క్ అంతా కూడా పాడైపోయింది ఏమైతే పైప్ లైన్ వర్క్ పాడైపోవడం వల్ల ఆ బాత్రూమ్ సిస్టమ్ అంతా ఫెయిల్ అయిపోయింది అందులో ఉండే ఆ సప్పట కానీ అదంతా కూడా పాడైపోయిన పిల్లలకు ఇబ్బందిగా ఉంది కంప్లీట్ గా డోర్లు కానీ ఆ బాత్రూమ్ లో ఉండే ఆ పైప్ లైన్ వర్క్ కానీ ఆ సిస్టమ్ అంతా బాగు చేయాలంటే సుమారు పదమూడు పద్నాలుగు లక్షల రూపాయలు అయితే కానీ మన పిల్లలకు మేలు జరగదు అని చెప్తా ఉంది ఏమైనా ఇబ్బందిగా ఉందా ఉందా ఇబ్బంది ప్రస్తుతానికంటే ప్రభుత్వం చేత నిధులు విడుదల చేయించిన డబ్బులు మేలు చెప్పిన ప్రకారం ఒక మూడు లక్షల రూపాయల నలభై వేల రూపాయలు మన దగ్గర ఉన్నాయి ఇంకా పది పదకొండు లక్షలు మనకు తక్కువ వస్తాయి ఆ డబ్బులు ఏదో మనకు మీరు ప్రభుత్వం యొక్క నిధుల నుంచి మంజూరు చేయమని కోరుతా ఉన్నారు ప్రభుత్వం యొక్క నిధుల నుంచి మంజూరు చేసేదానికి ప్రభుత్వం యొక్క నిధులు మంజూరు చేసేదానికి ఈ గురు గురుకుల పాఠశాలకు సంబంధించి సర్వశిక్ష అభియాన్ కానీ లేకపోతే కలెక్టర్ గారు కానీ గ్రామ పంచాయతీ కానీ మండల పరిషత్ కు సంబంధించిన ఫండ్స్ ను ఏదో ఒకటి మనం అడగాల్సిన పరిస్థితి ఉంటుంది అవి ఉండి లేక వచ్చి రాక ఎప్పుడో వచ్చి మీకు సంవత్సరాలు కలిసి నెలలు గడిచి ప్రతినిత్యం మన బాత్రూమ్ పోయేదానికి వాష్రూమ్ పోయేదానికి ఇబ్బందిగా ఉండే పరిస్థితి నా పిల్లలకు ఉండకూడదు కాబట్టి నా సొంత కొన్ని పది లక్షల రూపాయలు పంపిస్తా మీరు నేను కావాల్సిన బాత్రూమ్ను ఆ వాటర్ పైప్ లైన్ సిస్టమ్ శానిటైజర్ సంబంధించిన వర్క్ ఏమి ఉందో ఎక్కడెక్కడ చిన్న చిన్న పనులు డోర్లు అందుకుంటే అవన్నీ కూడా నేను పంపించే పది లక్షలు మేడం దగ్గర ఉండే మూడు లక్షలతో కలిపి ఆ ఉద్యోగంగా పూర్తి చేస్తారని చెప్పి భావిస్తూ మనస్ఫూర్తిగా మీ అందరికీ నాకు